ఆంధ్రప్రదేశ్లో మరొక కీలక పరిణామం చోటు చేసుకోబోతా ఉందండి. 2019 నుంచి 2024 దాకా జగన్మోహన్ రెడ్డి పాలనలో 1800 కోట్ల రూపాయల మద్యం కుంభకోణం అయితే ఖచ్చితంగా జరిగింది అన్నటువంటి విధానాన్ని పార్లమెంటు సాక్షిగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు స్పష్టం చేశారు. వెంటనే హోమ్ మినిస్టర్ సభ వాయిదా పడగానే లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని పిలిపించుకొని మొత్తం విషయాలు అమిత్ షా నోట్ చేసుకున్నారని సమాచారం ఉందండి. ఆ సమాచారాన్ని అంతా ఈడీకి మరియు సిబిఐకి పంపించినట్లు కూడా చెప్తా ఉన్నారు. 1-2 రోజుల్లో ఈడీ సిబిఐ నుంచి ఫీడ్బ్యాక్ రాగానే మరింత లోతుగా ఈడీ సిబిఐ దర్యాప్తు జరపబోతోందని, దేశంలో 2000 రూపాయల నోట్లు మొత్తం కనిపించకుండా పోవడానికి ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఈ లిక్కర్ స్కామే కారణమని, డిజిటల్ పేమెంట్లు 2019 నుంచి 2024 దాకా 3000% పెరిగిన ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కొనుగోలులో మాత్రం ఈ డిజిటల్ పేమెంట్ ని ఎందుకు ప్రోత్సహించలేదు అనే విషయం, ఫిజికల్ గానే డబ్బులు ఎందుకు వసూలు చేశారనే విషయంలో, ఈ విషయంలో కూడా రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు అమిత్ షాకి కంప్లీట్ చేసినట్టుగా సమాచారం. తీగ లాగితే డొంక కదిలినట్టు ఇప్పటికే మద్యం కుంభకోణంలో వేసిన సిట్టు సిఐడి కీలక సమాచారాన్ని అయితే సేకరించి పెట్టుకున్నట్లుగా సమాచారం అండి. కొన్ని చోట్ల నుంచి స్వాధీనం చేసుకున్న ల్యాప్టాప్లోంచి కూడా కీలక సమాచారం ఉన్నట్లుగా సమాచారం. 7 అంచెల్లో వీళ్లు సాధించిన విధ్వంసం మీద సిఐడి వద్ద అయితే మరింత కీలక సమాచారం ఉంది. అయితే విదేశాలకు నిధులు తరలించారు కాబట్టి సిఐడి గాని సిట్టు గాని ఇంతకంటే ముందుకు వెళ్లే పరిస్థితి లేదని, ఈడీని రంగంలోకి దించాల్సిన అవసరం ఉందని, హైదరాబాద్ లో తయారు చేసిన ఒక suit case company Sunil Reddy పేరుతో 2000 కోట్ల రూపాయలు దుబాయ్కి తరలించినట్లుగా, ఆ తర్వాత ఆ కంపెనీ ఎత్తేసినట్లుగా, ఆ కంపెనీలన్నీ అడ్రస్ కూడా కనపడడం లేదట. ఈ విధంగా వేల కోట్లు దుబాయ్కి విదేశాలకు తరలించినటువంటి అటువంటి అంశాన్ని, వ్యవహారాన్ని వెలికి తీయడం కోసం ఈడీ రంగంలోకి దిగాల్సిన అవసరం ఉందని చెప్పేసి మొన్న ఢిల్లీ పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అమిత్ షాతో మాట్లాడినట్టుగా సమాచారం. ఈ రోజు రేపో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రం నుంచి సిగ్నల్స్ రాగానే సిబిఐ నుంచి విచారణకి ఆదేశించే అవకాశం ఉంది. కీలకంగా ఉన్నటువంటి వైసీపీ నేతలు కూడా జైలుకు వెళ్లే అవకాశం స్పష్టంగా కనబడతా ఉందండి. ఈ కేసులో పీకల దాకా కూరుకుపోయినటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారు ఇప్పటికే సుప్రీంకోర్టు, హైకోర్టుకు వెళ్లి ముందస్తు బెయిల్ పిటిషన్ పై ప్రయత్నాలు చేస్తామన్న విషయం మనం నిన్న మొన్న మీడియా ముఖంగా విన్నాం. ఆయన తండ్రి పెద్దిరెడ్డి గారు హాస్పిటల్ పాలైనట్టుగా కూడా మనం ఇవాళ లేటెస్ట్ గా న్యూస్ విన్నాం. ఎప్పుడైతే అరెస్టు చేస్తారో అని వార్త విన్నారో ఈ వైసీపీ నేతలందరికీ గుండెపోటు వచ్చేస్తుంది. గుడివాడలో క్లీనర్ ని ఒకరిని మనం చూసాం. వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, అయిపోయింది. పోసానిని వదిలేశారు, వెళ్లిపోయింది. విడదల రజని అరెస్టుకు రంగం సిద్ధమవుతా ఉంది. రోజా అయితే ఎక్కడా కూడా మీడియా ముందు నోరు ఇప్పడం లేదు. కొడాలి నాని అయితే ముందు గ్యాస్ ట్రబుల్ అనే అంశంతో హాస్పిటల్కి వెళ్లి గుండెపోటుకు గురయ్యి చివరికి బైపాస్ సర్జరీ అంటూ తప్పుడు వార్తల్ని బులెటిన్ రూపంలో ప్రజల్లోకి వదులుతా ఉన్నారు. గుండె ఆపరేషన్ చేసుకున్నా కూడా నన్ను పోలీసులు వదలలేదు అని వెంటాడుతూ ఉన్నారని ప్రభుత్వాన్ని బ్లాక్ మెయిల్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కొందరు వైసీపీ నేతలు ఆల్రెడీ జైలుకి వెళ్లారు, మరి కొందరు హాస్పిటల్ పాలవుతా ఉన్నారు. ఆ విషయాన్ని దేశాన్ని కూడా కుదివేయబోతోందని చెప్పేసి అర్థమవుతా ఉంది. అందులో తెలుగు వారికి అయితే ఎలాంటి అనుమానం లేదు. వైసీపీలో కీలక నేత కూడా ఈ వారం అరెస్టు కాబోతా ఉన్నట్టుగా సమాచారం. ఆ కీలక నేత ఎవరు, ఏంటి అనే విషయాన్ని మీరు కింద కామెంట్ బాక్స్లో తెలియజేయగలరని ఆశిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో అసలు మద్యం కుంభకోణం జరిగిందా లేదా అనే విషయం, దాని విషయం మీద కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.